అభివృద్ధి తాండూరు ప్రజలందరికీ తెలిసిందే అన్నారు. పదహారు వందల డెబ్బై కోట్ల నిధులతో అన్ని విధాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని నిధులు మంజూరు చేయిస్తే కక్షపూరిత రాజకీయాలతో అభివృద్ధి పనులను నిలిపివేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందన్నారు. నియోజకవర్గంలో చేసిన పనులను, ప్రారంభమైన పనులు నిలిపివేయాలని చూడడం అభివృద్ధిని అడ్డుకున్నట్లే అన్నారు. నలభై ఏళ్లుగా జరిగిన అభివృద్ధిని నా హయాంలో పూర్తి చేయాలని ఎంతో కష్టపడి నిధులు మంజూరు చేయించానని, కానీ అభివృద్ధి పనులను ఆపేయాలని ఆలోచన ఉన్నవాళ్ళు విరమించుకోవాలని అన్నారు. పాత Tandur railway bridge, industrial park, market yard నిర్మాణం కోసం పెద్ద మొత్తంలో నిధులు తీసుకువచ్చానన్నారు. ఒకవేళ మా విజ్ఞప్తిని కాదని పనులను నిలిపివేస్తే తాండూరు ప్రజల అగ్రావేశానికి కాంగ్రెస్ ప్రభుత్వం లోను కావాల్సి వస్తుందన్నారు. ఇప్పటికే డిఎఫ్ఎంటీ నిధులకు సంబంధించిన పనులను నిలిపివేయాలని తాండూరు ఎమ్మెల్యే అధికారులను ఆదేశించినట్టు తెలుస్తోందన్నారు. ప్రజల కోసం పనిచేయాలే తప్ప కక్షపూరిత రాజకీయాలు చేయరాదన్నారు. ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ఇంతవరకు వాటిని అమలు చేయడం లేదన్నారు. రుణమాఫీపై ఏ ప్రకటన లేదని, బ్యాంకుల వద్ద రైతులు పడిగాపులు పడుతున్నారని, రైతు బంధు ఇంకా ఎప్పుడు వస్తుందో ప్రజల తరపున తాను అడుగుతున్నట్లు చెప్పారు. మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల గ్యాస్ సిలిండర్లు రెండు వేల ఐదు వందల ప్రతి మహిళకు ఇస్తామని ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నిస్తున్నామన్నారు. బస్సుల సంఖ్య పెంచకుండా ఉచిత ప్రయాణం పేరుతో ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసి చూపెట్టాలని సవాల్ విసిరారు. బ్యాంకుల ముందు, గ్యాస్ ఆఫీసుల ముందు జనాలు పడిగాపులు కాస్తున్నారని, నాకు ఓటు వేసిన అందరికీ త్వరలోనే కలుస్తానన్న, నా చివరి రక్త బొట్టున్నంత వరకు తాండూరు ప్రజలకు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలకు అండగా ఇక్కడే ఉంటానన్న, నిరుత్సాహ పడాల్సిన అవసరం లేదని, ప్రజాసేవ చేసినందుకే రాజకీయాల్లోకి వచ్చామని, అది పూర్తి చేసి తీరుతామన్నారు. మార్చి పదిహేనులోపు ఆరు గ్యారెంటీల అమలు కేసీఆర్ డెడ్లైన్ విధించారన్నారు.
అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమానికి మీరందరూ కూడా వచ్చి ఆ స్వామి వారి దీవెనలను పొందాలని చెప్పి ఆ పూజా కార్యక్రమంలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, మళ్ళొక్కసారి ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మన ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మహాపడి పూజ కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దానికి ఆహ్వానితులు. రాజకీయాలకు అతీతంగా, వివిధ అన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా మేము ఇదే మా ఆహ్వానం అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, మరి తప్పకుండా ఆ ప్రజలకందరికీ కూడా ఈ ఇన్విటేషన్స్ కూడా మేము పంపించబోతా ఉన్నాం. గ్రామ గ్రామానికి ఇన్విటేషన్స్ తో పాటు మరి అంగరంగ వైభవంగా ఈ పడి పూజ కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు పాలు పంచుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజు నాకు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి.